నువ్వెందుకో నా Carrier ని ఆపేద్దాం అనుకుంటున్నావేమో అనిపిస్తుంది.
ఏడకు Jinnu, ఎందుకు ఏడుస్తున్నావు? ఆడలాంటి కోసం ఏడుస్తావా?
అవసరమా నీకైనా?
వదిలిదంగా మొట్ట
తెల్ల పొరడు దొరుకుతాడు మనకి.
అక్క ప్లీజ్ అక్క, నేను ఏం చేయలేను అక్క. నా పిల్లనైతే వదులుకొని ఉండలేను. నాకు ఇప్పటికీ నాకు అయితే అయితలేదు.
చూసి చూసి వెళ్ళిపోతోంది ఆకాశం, నా బాధ కురిసిపో.
నాకేం అర్థమైతే అక్క.
అరే నేను చదువుకోవడానికి పోతున్నారా, వేరేతో ఉండడానికి పోవట్లేదు.
గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే తల్లడిల్లి.
మీ మమ్మీ రమ్మన్నది రేపు పోవాలిగా.
నేను రేపు ఇంటికి పోవాలి Sonu, నేను ఈ లోన్స్ అవన్నీ చూసుకోవాలి.
లేదు, నువ్వు పోతే నేను చచ్చిపోతా.
అరే
నువ్వు పోతే నేను చేయగలుగుకుంటా, నేను చచ్చిపోతాను అసలు అయితే లేదు.
నిన్ను మరిసేది చార కన్నీరే ఆగేది నమ్ముకు.
ఏం Carrier, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? ఇదే Carrier 5 years నాతో నుండి.
అరే మనం లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉందాం రా.
అసలు కాలే రాలేదు, అది ఇండైరెక్ట్ మన నెర్రిపుకు అంటుంది తెలుసా.
అయ్యో సోరన చేయగా కట్ చేసుకుండంట.
Welcome to Gulli Poris Reviews. So guys, matter ఏంటంటే Jinnu ఫారెన్ పోవడానికి మా Sonu ఒప్పుకుంటా లేడు.
స్వర్గమంటూ ఈ దేశం ఎగిరొచ్చావా పోలేక.
ఎందుకంటే Jinnu వేరే తెల్ల తెల్ల పోరని చూసుకుంటుందని.
చబ్బ పగలగొడతా.
గైస్, జున్ను ఎప్పుడైనా అబ్జర్వ్ చేసారు? వీడి వరకు హెయిర్ ఎందుకు కట్ చేసింది? ఫారెన్ పోతుంటేనే కట్ చేసింది. బట్టలు చూసినా ఇక్కడ లేదు, ఇక్కడ ఉందంటే కాలని పీకేసింది ఫ్యాషన్ అని చెప్పేసి. అంటే ఇక్కడ ఇంత చేస్తున్నప్పుడు అక్కడ ఎన్ని చేస్తారు మనకు ఉంటుంది కదా భయం.
లేదు గైస్, నేను చదువుకోవడానికి మాత్రమే పోతున్నా, చదువుకోవడానికి మాత్రమే.
చదువుకోవడానికి ఇదెందుకమ్మా?
ఎందుకు చదువుకోవడానికి క్లిప్ ఎందుకు? ఆ చిన్న క్లిప్ ఎందుకు?
ఈ క్లిప్ నాకు ప్రియా ఇచ్చింది.
దానికి పిల్లలు పెడితే ఆ బేబీ కట్టాల్సిన క్లిప్స్ ఇది పెట్టుకుంది గైస్.
ప్రియా గిఫ్ట్ ఇచ్చింది.
సో గైస్, మ్యాటర్ ఏంటంటే నువ్వు Sonu గారికి కాల్ చేయాలి గైస్.
చేసి
చేసి నువ్వు నా Carrier కడ్డు పడుతున్నావు, నాకు అర్థమైంది, నేను ఎదిగితే నువ్వు తీసుకోలేకపోతున్నావు, నువ్వు భర్త డామినేషన్ చేయాలనుకుంటున్నావు, నన్ను భార్యగానే ఉంచాలనుకుంటున్నావు అని చెప్పాలి.
ఓకే.
వాడి కోపం వచ్చి నీ మూతి వాళ్ళ కొడతాడు, ఆ విషయం గుర్తుపెట్టుకో. చీ, ఇది నీ ఊడపోతే అయితే ఇంగ్లీష్ పోర్లాగా ఉంది, కత్తిలా ఉంది కానీ ఇంగ్లీష్ పోర్లా ఉంది.
చండాలంగా ఉంది.
ఒక చండాలంగా
సనకి కుళ్ళు గైస్, కుళ్ళు ఎప్పుడు.
సౌత్ ఆఫ్రికాలో ఉన్నాం.
అగో మరొకరితో మాట్లాడు. ఇప్పుడు ఏమన్నావు మీ తమ్ముని?
ఎప్పుడు ఎవరితోనో మాట్లాడతాడు.
అంటే వాడు కూడా ఇప్పుడు మరి ఇది వెళ్ళినాక ఏదో ఒక ఆప్షన్ చూసుకోవాలి కదా గైస్, ముందే చూసుకున్నాను.
అరే వాడు చూసుకుంటా చూసుకోను కానీ మీరిద్దరు చూసుకోకండి రా. నేను గుండె
నేను చూసుకుంటా, నువ్వే నా గుండెలో కాయ, నా మేకప్ ఇచ్చాను ఎంత
హలో హలో
చెప్పు.
Sonu, నీతో అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలా.
ఏంది ఏంది
నువ్వు ఏంది సకా మాట్లాడు, ఏంది ఏంది
బెదిరిస్తున్నావు ఏందను?
ఏం మాట్లాడాను? ఏం మాట్లాడాలా
మంచిగా మాట్లాడు. ఏం చెప్పు Jinnu అని ప్రేమతో మాట్లాడు.
చెప్పు Jinnu. ఏంది
నేను నిన్ను వదిలేద్దాం అనుకుంటున్నా.
పిచ్చిలేసిందా?
లేదు Sonu, నువ్వు నా Carrier అడ్డు పడుతున్నావు, అన్ని పెత్తనాలు తీసుకుంటున్నావు, అసలు నన్ను చదువుకోవడానికి పంపించట్లేవు, ఇవన్నీ నాతో వద్దు. ఇంకా
నువ్వేమన్నా హస్బెండ్ వాడు.
అరే ఏం మాట్లాడుతున్నావు? దానికి ఎందుకు కొట్టడం నాకు అర్థమైతలేదు ఇప్పటికీ.
నువ్వేమన్నా కాదు, నువ్వెందుకు ఇప్పుడే పెత్తనాలు తీసుకుంటున్నావు? ఏమన్నా నాకు తాళిగట్టిన మొగున్వా?
అరే ఒక రిలేషన్ లో నా 5 years relation లో ఏం ఉట్టిగా లేను కదా మరి.
అవును, 5 years రిలేషన్లో ఉన్నప్పుడు 5 years నేను నీకు ఆల్రెడీ చెప్పినా కదా, నేను ఎంఎస్సి కోసం హయ్యర్ స్టడీస్కి వెళ్తా అని అంటే కదా నువ్వు ఒప్పుకుంది.
అవును సరే, ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు అయితే? ఇప్పుడు నాకు అర్థమైతలేదు.
నువ్వు ఎందుకో నా Carrier ఆపేద్దాం అనుకుంటున్నావు అనిపిస్తుంది.
నువ్వెందుకో నా Carrier ని ఆపేద్దాం అనుకుంటున్నావేమో అనిపిస్తుంది. నా ఎదుగుదలను ఆపేస్తావేమో.
అవును అవును ఆపేద్దాం అనుకుంటున్నా.
నువ్వు ఎట్లా చదువుకోలే, నేను చదువుకో.
నువ్వు ఎట్లాగో చదువుకోలే, నేను నన్నన్నా చదువుకోనియవా?
నువ్వు చదువుకో, కానీ నాకు దూరం పోయి చదువుకోకు, నాకు ఇష్టం ఉండదు. నా దగ్గర ఉండే చదువుకో.
ఏడకు Jinnu, ఎందుకు ఏడుస్తున్నావు? ఆడలాంటి కోసం ఏడుస్తావా?
అవసరమా నీకైనా?
అరే
వదిలిదంగా మొడ్డ.
తెల్ల పొరడు దొరుకుతాడు మనకి.
ఏమైంది బాబు, ఏం చేస్తున్నారు మీరు అందరూ? ఏమైతుంది?
పబ్బుకోతున్నాం.
అరే ఆ పిల్ల ఫుల్ బాధపడుతుందిరా.
నేను వెళ్తున్నా కదా నెక్స్ట్ మంత్, అందుకే అక్క వాళ్ళని ఇంకా పబ్బు తీసుకుపోయి.
ఆ పిల్ల ఏమంటుంది అంటే, నా Sonu గారు చదువుకోలేడు కదా అక్క, నా లైఫ్ కూడా అట్లనే ముడ్డ ఉడుపుదాం అనుకుంటున్నా అంటుంది ఆ పిల్ల.
అంటే నీ పెళ్ళం నీకంటే హయ్యర్గా ఉంటే నీకు నచ్చదా?
ఎట్లా మరి ఇప్పుడు నేను అక్క నేను ఏం చేయలేను అక్క. అక్క ప్లీజ్ అక్క, నేను ఏం చేయలేను అక్క. నా పిల్లనైతే వదులుకొని ఉండలేను. నాకు ఇప్పటికీ నాకు అయితే అయితలేదు.
చూసి చూసి వెళ్ళిపోతోంది ఆకాశం నా బాధ కురిసిపో.
కాదురా, నేను నీకంటే హయ్యర్గా ఉంటే నీకు కుళ్ళు వస్తుందా? నీకంటే తక్కువలోనే ఉండాలా నేను ఎప్పుడు?
ఏం రాదు. నేను 1 వీక్ నుంచి సఫర్ అవుతున్నా తెలుసా.
ఎందుకు సఫర్ అవుతున్నావు నువ్వు? నన్ను సఫర్ చేస్తున్నావు.
వీడియోలు కూడా కొడతలేవు ఏంది అని చెప్పు.
ఏం చేస్తలేను కన్నా.
వీడియోలు కొడతలేవు, ఏం చెయ్యట్లేవు అసలు.
అవును నాకు బాధ ఉంది, నేను కొడతలేకపోతున్నా నేను.
ఏం బాధ ఉంటే వీడియోలు ఎందుకు కొట్టారు నాకు అర్థం కాదు.
అసలు ఎందుకు బాధ రా Sonu, ఎందుకు బాధ? సడా ఎంత మంచిగా ఉంటే సాయిగాడు వెళ్ళిపోతే
నాకేం అర్థమైతే నాకు నిజంగా.
అరే నేను చదువుకోవడానికి పోతున్నారా, వేరేతో ఉండడానికి పోవట్లే.
అదే
గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే తల్లడిల్లి.
మావాడైతే మొన్న నేను చదువుకుంటున్నా అంటే పోవేయారు అన్నాడు తెలుసా.
చూసినావా, సాయన లెక్క ఉండాలా.
వాడని సాయాన్ని ఈడ ఎంతమంది అంటే ఎంతమంది సాయాన్న కొండ పెట్టాలు ఉన్నారో తెలియదు మీకు.
అరే నువ్వు లాస్ట్ నాకు చెప్పరా,
కానీ మగాడు చేస్తాడు.
ప్లీజ్ బోక్ కదా ప్లీజ్ కన్నా.
అక్క నీకు టికెట్ బుక్ చేస్తాను ఈరోజు.
మీ మమ్మీ రమ్మన్నది రేపు పోవాలిగా.
నేను రేపు ఇంటికి పోవాలి Sonu, నేను ఈ లోన్స్ అవన్నీ చూసుకోవాలి.
ఏడికి పోయేది లేదు, నువ్వు పోతే నేను చచ్చిపోతా.
ఇవే ఈ మాటలు మాట్లాడద్దు, అర్థమవుతుందా? ఏం చచ్చిపోతా అని బెదిరిస్తున్నావు ఎందుకు? నా కెరియర్కి అడ్డం వస్తున్నావు నువ్వు, నాకు అర్థం కాదు.
నువ్వు పోతే నేను పక్కా చచ్చిపోతా,
అరే Carrier కదరా, ఎందుకు రా ఆపుతున్నావు బాడకావు? సడలాగా చదువుకోకుండా 10వ తరగతి ఫెయిల్ కమ్మంటావా?
నువ్వు పోతే నేను పక్కా చచ్చిపోతా. చూస్తా అయిపోవు.
ఏమనుకో
హలో,
ఏంది
నువ్వు పోతే నేను చచ్చిపోతా, అతను ఉండలేను నేను.
బండరాయి బోలే నీ గుండె అయ్యింది ఇంత జాలి లేదే.
ఏం మెంటలా, ఏం మాట్లాడుతున్నావు?
అమ్మా నీ పేరు వస్తుంది.
బ్లాక్ మెయిల్ చేస్తున్నావా చచ్చిపోతా అని?
పాపం సనకి ఈమెయిల్ కూడా వేయడం రాదు చదువుకున్నందుకు, నువ్వు డైరెక్ట్ బ్లాక్ మెయిల్ వేస్తున్నావారా?
అరే
నువ్వు పోతే నేను చేయగలుగుకుంటా, నేను చచ్చిపోతాను అసలు అయితే లేదు.
నిన్ను మరిసేది చార కన్నీరే ఆగేది నమ్ముకు.
ఏ మెంటలా Sonu, నా కెరియర్ కోసం పోతా అంటున్నా, మన ఫ్యూచరే కదా, పిచ్చా నీకేమన్నా?
నువ్వు కూడా వెళ్ళరా మెల్లగా.
నేను నిన్ను కూడా రమ్మని చెప్పినా కదా, నేను పోయిన 6 months తర్వాత.
నీ కెరియర్ కోసం నా ప్రభావం వదిలేస్తావంటే నేను వదలలేను.
అరే మన కెరియర్ రా, మన లైఫ్ రా ఇది.
ఏ కెరియర్ ఏమంటారో కెరియర్ నాకు అర్థం కాదు. నన్ను వదిలేసిపోతావా?
అర్థం కాదు.
ఏం కెరియర్, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? ఇదే కెరియర్ 5 years నాతో నుండి అన్ని చేసుకుంటావు, నీతో నుండి అన్ని చేస్తా అంటావు.
అరే మనం లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉందాం రా.
ఇప్పుడేమో
లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అంట ఏడోకేడ.
ఎంత పని వెళ్ళిపోతావా?
అరే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ మెయింటైన్ చేద్దాం Sonu.
Sonu ఏడోకు Sonu, ప్లీజ్ Sonu.
నీకోసం మంచి అమ్మాయిని చూస్తాం రా అప్పటిదాకా వీడియోలోకి.
నాకు ఏమైనా నా వల్ల అయితే నేను చచ్చిపోతా ఈరోజు.
అరే నువ్వు ఏడవకుండా ఫస్ట్ మంచిగా మాట్లాడవు ప్లీజ్. నువ్వు ఏడిస్తే నీ మాటలు కూడా అర్థం కావట్లేదు.
ఏడుపులో బాధ కూడా దీనికి కనిపిస్తలేదు గైస్.
కట్ చేసిండు.
సరే చెయ్యకి ఓకే. నిజంగానే మన వద్దు అంటే లవ్ ఎక్కువ స్టడీ ఎక్కువ?
లవ్ ఎక్కువ.
అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా.
Sonu కోసం ఆగిపోతా,
అబ్బా
ఇప్పుడు నిజం చెప్పు,
నిజంగా ఆగిపోతా.
మీ అమ్మ కోసం మరి మొన్న మీ అమ్మ కోసం
మరి ఎందుకు పోతా అంటున్నావు?
మా మమ్మీ కోసం, మా మమ్మీ ఎంఎస్సీ చేయాలని మా మమ్మీకి డ్రీమ్. అదే కంట్రీకి వెళ్ళకుండా మేబీ అదర్ స్టేట్ ఒక 100 కిలోమీటర్స్ 700 కిలోమీటర్స్లో
ఏ పో, ఎప్పుడు నిన్నే కూడా అలా అమ్మొడ్డలో
నువ్వు వెళ్ళి చక్కగా చదువుకో, ఓకేనా? ఇక్కడ ఏమన్నా ఉంటే మేము చూసుకుంటాం వాడిని.
చదువుకోవడానికి మాత్రమే
ఇక్కడ ఏమైనా
అమ్మాయి
పంపించాను.
ఉంటే వాడికి అమ్మాయి కావాలన్నా అన్నం
కావాలన్నా ఎవరు కావాలన్నా మేము చూసుకుంటాం.
మీరు ఇట్లా చూసుకుంటారని నేను పోనని ఫిక్స్ అయినా.
కావాలన్నా చూసుకుంటాం. అదే సనాన్ చూడు, దుబాయ్కి వెళ్ళామనం ఇప్పుడు అంటే ఇప్పుడు పంపిస్తాను. ఆ మొడ్డ ఎప్పుడు ఆపుతాడు మనం ఆడే చేస్తుండు. ఏ వద్దురా బ్రేకప్ అని చెప్పే సీరియస్.
అరే వద్దురానా నాకు ఇంకా నువ్వు బ్రేకప్, ఇంకా నీకు నాకు ఫోన్ చేయకు.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోయిన తర్వాత నీకు అర్థమవుతుంది కదా.
ఎందుకు సుల్లిగా చచ్చిపోతా గిచ్చిపోతా అని మాట్లాడుతున్నావు, నాటకాలు తింటున్నావు, బాడకా ఇంటున్నావు కదే.
మరి ఏం చేయాలక్క, నేను ఆల్రెడీ చేయి చాకు పెట్టుకున్నా, చచ్చిపోవాలి ఇప్పుడు.
తల్లడిల్లి గుండె పగిలి రోదిస్తూ మాట రాక.
కబ్బోర్డ్లో చిన్నుంది.
నాకు అర్థమవుతలేదు.
కబడ్లో కొత్త చున్నా అని చెప్పి
చీ మీ అన్ననే ఎందుకు అట్లా చేస్తావు?
కట్ చేసిండు. ఏ చున్నాను ఇక్కడ ఏం కొత్త చున్నది వాడకని చెప్ప.
వాడు అక్కడ బాధ పడుతుంటే చున్నుంది, ఇది ఉంది, అది ఉంది.
ఏ కెరియర్ ఫస్ట్ చూసుకో, ఫస్ట్ దాని తర్వాత నొప్పించుకో.
కెరియరే ఇంపార్టెంట్ అక్క, కానీ కంట్రీస్కి వెళ్ళను, ఇక్కడ ఉంటా,
హలో
ఎందుకుంటావు మొన్న లాస్ట్ టైం
ఇక్కడ ఉండి ఇక్కడ చదువుకుంటా.
పోదంటున్నా, ఏడవకు, నువ్వు వదిలేయి.
అబ్బా ఇది ఒక ఎక్కువ వేస్తుంది చున్ని, పాత చున్నుని కావాలి తీసుకొని కొత్త చున్ని తీసుకో. మనం
నువ్వు ఉండు, మేము వస్తున్నాం, ఆగు.
నువ్వు ఎందుకే పోనంటున్నావు, మళ్ళీ వాడు పోవద్దని ఫిక్స్ అయిపోయి ఉంటే
ఏమో అక్క మరి ఇట్లా చచ్చిపోతా అట్లా ఇట్లా అని అంటే నేను కూడా అక్కడికి పోయిన తర్వాత నేను ఎట్లా హ్యాపీగా ఉండగలుగుతా?
చేయకోసుకుంటా. రేపు పొద్దున ఎగ్జామ్ రాయొద్దంటాడు, అప్పుడు
రాయకు. నువ్వు ఎగ్జామ్ రాస్తా నువ్వు ఎదుగుతావు, నేను నిన్న చా పెట్టుకుంటాను ఇట్లా కొట్టుకుంటాడు.
నేను చాకు పెట్టుకుంటా అంటాడు, అప్పుడు ఆల్రెడీ చేయి కోసుకుంటా.
ఏంది ఆడట్లా కాదు, కానీ ఎందుకు ఆగమంటున్నాడో నువ్వు ఆలోచించుకొని ఇట్లా కాదు అట్లా అని చెప్పాలి, కానీ కెరియర్ ఆపుకుంటా ఎర్రిపుక.
నేను చెప్తున్నా అక్క, 1 వీక్ నుండి చెప్తూనే ఉన్నా. 1 వీక్ నుండి ఎన్ని గొడవలు తెలుసా, అందుకే వీడియోలు కూడా పెట్టలేదు మేము.
సరేలే వదిలే, బాధపడకు, ఈరోజు అనుకో, ఈరోజు అనుకో.
ఈడ చదువుకో, ఈడ ఆమె ఇప్పిస్తుంది వాళ్ళ స్కూల్లో. నీ స్కూల్లో ఇప్పిరా నర్సింగ్కి చదువుకో ఉంటుంది ఆమె.
ఆడ కాలేజ్ ఉంటుంది,
ఏ కాలేజీలో పడితే ఆ కాలేజ్ జాయిన్ కారే, దానికి లక్షలు లక్షలు ఖర్చు అవుతుంది.
ఇంజనీరింగ్ కాలేజ్.
నేను చదివింది నర్సింగ్ అయితే ఇంజనీరింగ్ అంటే అది.
అట్లుంటుంది మళ్ళీ, అందుకే చదువుకో అంటానే.
చెప్పే రిపుక ఏంది?
అసలు కాలేజ్ రాలేదు, అది ఇండైరెక్ట్ మన నెర్రిపుక అంటుంది తెలుసా.
అయ్యో సోరన చేయగా కట్ చేసుకుండంట.
అరే Sonu కట్ చేసుకున్నాడంటే ఏమైతుంది ఆడ? వేరే అన్న ఫోన్ చేసిండు.
అబద్ధాలు. ప్రియా ఎందుకు వచ్చింది వీళ్ళకి? ప్రియా ఎందుకు వచ్చింది క్యారెక్టర్ కదా, అబద్ధం. వాళ్ళు కావాలని గెలుపుతున్నారు. పక్కా Sonu గాడు వస్తాడు గైస్, నేను చేయకోసుకున్నాను నన్ను పట్టించుకోలేమని చెప్పేసి వాడే వస్తాడు. మీరు నెక్స్ట్ వీడియోలో చూడరు, క్రేజీ ఉంటుంది.
So bye.
So guys video నచ్చినట్లయితే like, share, comment, subscribe to Gulli Poris Reviews.
Gulli Pori Reviews.